నాకున్నది ఒక్కటే ఒక్క కోరిక, అది నీకు తెలుసు నాకు తెలుసు. దయించి చల్లగా దీవించు తండ్రి. రోజు గుర్తు చేస్తున్నాను మాత్రం కోపం తెచ్చుకోమాక.
Vidudala part two ముందు జో హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అసలు. ఫస్ట్ vijaysethupathi మహారాజాలోనే చించేశారా అనుకుంటే ఈ సినిమాలో మాత్రం అసలు వేరే లెవెల్. కొన్ని కొన్ని సీన్స్ అయితే అసలు యాక్టింగ్ చేశాడా, రియల్గా జరిగిందా అనే ఫీల్ వచ్చేస్తుంది, అంత బాగా యాక్ట్ చేశారు. ఇంకొక మెయిన్ లీడ్ సూరి గారు, ఆయన క్యారెక్టర్ డ్యూరేషన్ తక్కువగా ఉన్నా కూడా ఉన్నంతసేపు తను ఏ ఎంతైతే చేయగలడో అంత చేశాడు సినిమా. అండ్ manjuwarrier ఒక పర్ఫెక్ట్ వైఫ్ ఎలా ఉండాలి, భర్తని ఎలా అర్థం చేసుకోవాలి, సమాజానికి ఉపయోగపడేలాగా ఎలా తీర్చిదిద్దాలి అనే కొన్ని పాయింట్స్లో ఆవిడ క్యారెక్టర్ని చాలా బాగా డిజైన్ చేశారు.
బ్రో నా మొబైల్ కొద్దిగా దించు దించు, ఏం కాదులే. ఆ, అలా.
నాకు చాలా బాగా అనిపించింది. వీటన్నిటికీ కర్త కర్మ క్రియ వెట్రిమారన్ సార్ వేరే లెవెల్ సార్. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. పార్ట్ వన్నే పిచ్చెక్కేసేసిందంటే ఈ ఇది చాలా బాగా అనిపించింది.
విడుదల.
ఈ రైటింగ్ స్కిల్స్ కావచ్చు, ఇంకొకటి బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఇళయరాజా గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఫారెస్ట్ సీక్వెన్సెస్ కానీ కానీ కొన్ని సీన్స్ ఏంటంటే కొన్ని సీన్స్ అరే మళ్ళీ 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 అనేలాగా కొన్ని సీన్స్ అక్కడక్కడ బోరింగ్ లాగా అనిపిస్తుంది తప్ప ఓవరాల్గా చూసుకుంటే మాత్రం వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ ఇది. ఎందుకంటే ఒక చిన్న స్టోరీని పట్టుకొని దాన్ని ఎలాబరేట్ చేసి తీయడంలో క్యూరియాసిటీ క్రియేట్ చేయడం అనేది అందరి వల్ల అయితే అవ్వదు. కానీ ఈయన పర్ఫెక్ట్గా చేశాడు అనే ఫీలింగ్ అయితే వచ్చింది. రన్ టైం ఉన్నా కూడా వాళ్ళు చూపించాలనుకున్న చూపించడానికి టైం పడుతుంది. ఎక్కడ బోర్ కొట్టించకుండా చూపించడమే డైరెక్టర్ స్కిల్ కదా, అది ఆయన చేశారు. దానికి ప్రౌడ్. అసలు ఎన్టీఆర్ గారు ఎందుకు వెట్రిమారన్ సార్ నా ఫేవరెట్ తమిళ సినిమా అని డైరెక్ట్గా చేయాలంటే ఆయనతో చేయాలి అని ఎందుకన్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్. సో థియేటర్కి రండి.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.